Hi, welcome to Aishwarya Silks. నేను మీ లక్ష్మి. ఈరోజు మీకు ఒక స్పెషల్ న్యూస్ చెప్దామనేసి ఈ వీడియో చేస్తున్నాను. ఏంటంటే లాస్ట్ టైం మీ అందరికీ తెలుసు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఎంత హిట్ అయింది, మీ అందరినీ ఎంత సాటిస్ఫై చేసింది అనేది. ఈసారి అంతకంటే స్పెషల్గా సంక్రాంతి సెలబ్రేషన్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. మన వీడియో చూస్తున్న మన కస్టమర్స్ అందరికీ కూడా మీకు గుడ్ న్యూస్ చెప్తున్నాను. అదేంటంటే వన్ ప్లస్ వన్ శారీని, దాంతో పాటు సంక్రాంతి స్పెషల్ గిఫ్ట్ శారీని కూడా ఇస్తున్నాము. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఒక చీర కొంటే ఒకటి ఫ్రీ అన్నమాట, అదే ప్రైస్ ఉన్న శారీ. దాంతో పాటు మళ్ళీ మీకు ఒక సంక్రాంతి స్పెషల్ శారీని కూడా గిఫ్ట్గా ఇస్తున్నాము. మీరందరూ ఇది దృష్టిలో పెట్టుకొని ప్యూర్ పట్టు శారీస్ నుంచి ఫ్యాన్సీ శారీస్ వరకు ఈ ఆఫర్ అనేది ఉంటుంది. అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ శారీ కొంటే ఇంకొక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ శారీ మీకు ఫ్రీగా, దాంతో పాటు ఇంకో గిఫ్ట్ కూడా ఉంటుంది సంక్రాంతి స్పెషల్. ఇంకా Aishwarya Silks ఇచ్చిన గిఫ్ట్ శారీ తోటి మీరు సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. అడ్వాన్స్ గా మీ అందరికీ హ్యాపీ పొంగల్, సంక్రాంతి శుభాకాంక్షలు. మీ అందరికీ చాలా హ్యాపీగా జరుపుకోవాలి ఈ సంవత్సరం అంతా అని కూడా నేను కోరుకుంటున్నాను. దాంతో పాటు ఇంకొకటి ఏంటంటే మన ఛానల్ Aishwarya Silks ఛానల్ ఎంత వైరల్ అయింది, అందరికీ ఎలా రీచ్ అయింది మీ అందరికీ తెలుసు. కానీ ఈ మధ్య అది కూడా చూసి ఓర్చుకోలేని కొంతమంది హ్యాక్ చేసి దాన్ని బ్లాక్ చేసేసారు. జనవరి ఫస్ట్ రోజున ఇంకొక new channel Aishwarya Silks new channel ని మనము లాంచ్ చేసాము. మీరందరూ ఇది తొందరగా సబ్స్క్రైబ్ అవ్వండి, ఎందుకంటే మనం చెప్తున్న ఆఫర్ కానీ గిఫ్ట్ కానీ మీ అందరికీ చేరట్లేదు. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ అయిన ఛానల్ అనేది బ్లాక్ అయిపోయింది. కొత్త ఛానల్ ని మనము స్టార్ట్ చేసాము, ఇది మన స్టేటస్ లో పెడుతున్నాము. ఇంకొకటి నా వీడియోస్ ని కూడా వేరే ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. మీరు Aishwarya Silks హెడ్డింగ్ ఉందా లేదా, కొంచెం మన లోగో ఉంది కదా Aishwarya Silks అనేది, అది డెఫినెట్ గా మీరు చూసి సబ్స్క్రైబ్ అవ్వండి. లేకుంటే మీరు చేసే సబ్స్క్రిప్షన్ అనేది మనకి వర్తబుల్ కాదు. మీరు ప్రతి ఒక్కరూ Aishwarya Silks సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే ఇన్స్టా పేజ్ లో మనం ఫాలో అయిన ప్రతి ఒక్కరికి కూడా లక్కీ డ్రా తీయబడుతుంది సంక్రాంతి పండుగ రోజున. అంటే ఫిఫ్టీన్త్ నుంచి ఎయిటీన్త్ లో మనం ప్లాన్ చేస్తాము. ఆ లక్కీ డ్రా కూడా ఎలా అంటే ఒకే గిఫ్ట్ ఒకరికే కాకుండా ఫస్ట్ ప్రైజ్ మాత్రం కొంచెం స్పెషల్ గా ఒకరికి మాత్రమే అనౌన్స్ చేస్తున్నాము. సెకండ్ గిఫ్ట్ వచ్చేసి ఒక టూ మెంబర్స్ కి తీస్తాము. అది కూడా మంచి టూ థౌజండ్ నుంచి minimum ten thousand rupees saris వరకు దాదాపుగా ట్వంటీ గిఫ్ట్ మనము అందరికి ట్వంటీ మెంబర్స్ కి ఈ గిఫ్ట్ అనేది ఫ్రీ గిఫ్ట్ అనేది సబ్స్క్రైబర్ గిఫ్ట్ అనేది మీ అందరికి డెఫినెట్ గా చూస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకులకి, ప్రతి ఒక్క కస్టమర్స్ కి, ప్రతి ఒక్క వ్యూవర్స్ కి మీ అందరికి వస్తుంది. డెఫినెట్ గా ఇది గుర్తు పెట్టుకొని, అంటే ఐదు ప్రైజ్లు మనం డివైడ్ చేస్తున్నాం, ఫైవ్ ప్రైజెస్ అనేది. ఫిఫ్త్ ప్రైజ్ వచ్చేసి మనం మినిమం టెన్ మెంబర్స్ కి తీస్తాం. ఫోర్త్ వచ్చేసి మనం మినిమం ఫైవ్ మెంబర్స్ కి ఇస్తాం. అలాగా స్పెషల్ గా మీకు అలాంటి గిఫ్ట్ అనేది ఉంటది. సంక్రాంతి స్పెషల్ గా మీ అందరికీ కూడా ఈ అద్భుతమైన అవకాశాన్ని, ఎందుకంటే సబ్స్క్రైబ్ తొందరగా మీకు రీచ్ అవ్వాలనే ఉద్దేశంతోనే చేస్తున్నాను. మీరందరూ చాలా బాగా ఆదరిస్తున్నారు. ఆ ఛానల్ బ్లాక్ అయినందుకు నేను ఎంత ఫీల్ అవుతున్నా అంటే, ఎందుకంటే చాలా మందికి కనెక్ట్ అయి ఉన్నాము. అంతకన్నా సూపర్ ఫాస్ట్ గా మనం రీచ్ అవ్వాలని, మీ అందరినీ రీచ్ అవ్వాలనేసి ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ప్లీజ్ మీరందరూ సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మన ఇన్స్టా పేజ్ ని కూడా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మంచి మంచి గిఫ్ట్ ఐటమ్ కానీ మంచి మంచి కలెక్షన్ మీరు తీసుకోవాలంటే డెఫినెట్గా మీరు సబ్స్క్రైబ్ అవుతేనే ఎక్కడున్నా కూడా చూడగలుగుతారు. దగ్గరగా ఉంటున్న వాళ్ళు రాగలుగుతున్నారు, కానీ ఏమైంది లక్ష్మి గారు మీ వీడియోస్ రాలేదని వాళ్ళు అడిగి మరీ సబ్స్క్రైబ్ అవుతున్నారు. కానీ దూరంగా ఉన్న వాళ్ళు అంటే ఎక్కడెక్కడ విజయనగరం, విజయవాడ, బెంగళూరు ఇలాంటి కస్టమర్స్, యూఎస్ఏ నుంచి చాలా మంది కస్టమర్స్ మాకు కనెక్షన్ అనేది కొంచెం గ్యాప్ అయిపోయింది. దానివల్లనే ఈ వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్. మీరందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు మీకు సిల్క్ కోటా శారీస్ని అఫీషియల్ లుక్గా ఉంటాయి కదా మనకి కోటా శారీ, దాంట్లో ట్రెండీ బార్డర్ అంటే కట్ బార్డర్ ఇచ్చారు చక్కగా ఫ్లవర్ డిజైన్ తోటి ఇలాగా చాలా స్పెషల్ లుక్ తోటి చాలా బాగున్నాయి. ఆఫీస్ వేర్గా కానీ మనం ఇలాగా బయటకు వెళ్ళినప్పుడు కానీ కట్టుకోవడానికి తేలిగ్గా ఉండడమే కాదు, లగేజ్లో కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. శారీ అయితే సూపర్గా ఉన్నాయి. ఇందులో మంచి లైట్ పేస్టల్ షేడ్ తోటి కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా మనకు చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా ఈ శారీస్ మీకు నచ్చిన కలర్ని సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ షాట్ చేసి నచ్చిన శారీని బుక్ చేసుకుంటారని కోరుకుంటూ ఇందులో ఏమేం కలర్స్ ఉన్నాయి, అసలు నేను కట్టుకున్న శారీ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఇందులో స్పెషల్ ఏంటంటే ఈ సిల్క్ కోటా శారీస్ లో బార్డర్ మనకు కట్ బార్డర్ డిజైన్ అన్నమాట. ఇది ఒకసారి చూడండి, రోజ్ ఫ్లవర్స్ తోటి మనకి టూ కలర్స్ కాంబినేషన్ లో బార్డర్ ఇచ్చాడు రెండు వైపులా. బార్డర్ కూడా చక్కగా నీట్ గా మనకి రోజ్ ఫ్లవర్ ఏ షేప్ లో ఉంటుందో అలాగా కట్ డిజైన్ తోటి ఎంబ్రాయిడరీ చేశాడు. చాలా బాగుంది, బ్యూటిఫుల్ డిజైనర్ బార్డర్ అన్నమాట. మిడిల్ అంతా కూడా చక్కగా మనకి plain silk Kota sari, light weight గా చాలా అందంగా చాలా అఫీషియల్ లుక్ తోటి చాలా బాగుంది. మీ అందరికి కూడా ఈ శారీస్ నచ్చుతాయి. లైట్ వెయిట్ గా ఉండడమే కాదు, ప్రైస్ చాలా రీజనబుల్ లో ఉన్నాయి, మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి, సంక్రాంతి స్పెషల్ గిఫ్ట్ శారీస్ కూడా ఉన్నాయి. కాబట్టి లేట్ చేయకుండా వీడియో చూసిన వెంటనే ఫస్ట్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే లేట్ చేయకుండా స్క్రీన్ షాట్ చేసి నచ్చిన శారీని బుక్ చేయండి. ఈ శారీ పళ్ళు వచ్చేసి మనకు చూసినట్లయితే ఇలా బార్డర్ డిజైన్, మనకు ఈ బార్డర్ ఏదైతే ఉందో ఫోర్ సైడ్స్ మనకు ఇలాగా బార్డర్ ఉంది. అసలు ఎంత లైట్ వెయిట్ అని చూస్తారా. Pure సిల్క్ కోట శారీ అండి ఇది. Two thousand nine hundred and seventy five రూపీస్లో ఉంది ఇది మనకు శారీ. శారీ మొత్తం ప్లెయిన్ ఇచ్చాడు, చక్కగా బార్డర్ని మాత్రం మనకు హైలైట్ చేశాడు రెండు వైపులా. మీరు చూసినట్లయితే చూడండి ఎంత బాగుందో. ఇలా సింగిల్ వేసుకోవచ్చు, ఇలాగా నీట్గా ఉంది, మనం కట్టుకోవడానికి కూడా చాలా హుందాగా కనిపిస్తుంది. డెఫినెట్గా ట్రై చేయండి. శారీస్ అయితే లైట్ వెయిట్గా చాలా బాగుంది. ఇందులో డిజైన్ మనకు బ్లౌజ్ ఎలా ఇచ్చాడంటే మీకు నెక్స్ట్ శారీలో చూపిస్తాను. ఈ ఫ్లవర్ డిజైన్ ఏదైతే ఉందో బ్లౌజ్ ని ఫ్లోరల్ డిజైన్ బార్డర్ చాలా అందంగా ఉంది. ఈ శారీ మనకు వన్ ప్లస్ వన్ ఆఫర్ లో ఉంది. Special Sankranti special gift sari కూడా ఉంది కాబట్టి లేట్ చేయకుండా స్క్రీన్ షాట్ చేసి ఈ శారీని బుక్ చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా ఆనియన్ పింక్ షేడ్ లో మనకి శారీ మిడిల్ కలర్ అంతా ఉంది. బార్డర్ వచ్చేసి ఫ్లోరల్ డిజైనర్ బార్డర్. ఇందులో పళ్ళు కూడా మనకి త్రీ సైడ్స్ ఇలాగా బార్డర్ ఉంటుంది, కట్ బార్డర్. ఇందులో స్పెషల్ ఏంటంటే ఇదండి బ్లౌజ్ అన్నమాట. మనకి బార్డర్ లో ఎలాంటి ఫ్లవర్స్ ఉన్నాయో ఇలాగా బ్లౌజ్ అయితే సూపర్ గా ఉంది, ఫ్లోరల్ బ్లౌజ్. ఇదే ట్రై చేయండి, అప్పుడే మనకి ఈ సారీ స్పెషల్ అనేది మీకు తెలుస్తుంది. ఆ ఫ్యాబ్రిక్ అయితే light weight pure silk Kota sari అనమాట. ఇది చాలా బాగుంది. ఈ సారీ ప్రైస్ కూడా మనకి two thousand nine hundred and seventy five rupees లో ఉంది. వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది. అలాగే స్పెషల్ గిఫ్ట్ శారీ కూడా ఉంది కాబట్టి లేట్ చేయకుండా స్క్రీన్ షాట్ చేయండి.
కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ ద్వారా శారీని బుక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి చక్కగా లైట్ లీఫ్ గ్రీన్ కలర్లో ఉంది శారీ కలర్. సేమ్ బార్డర్ మనకి ఈ కట్ బార్డర్ అయితే కాంబినేషన్ సిమిలర్గా ఉంటుంది అన్ని శారీస్లోనూ. కలర్ మాత్రం సూపర్గా ఉన్నాయండి. ఏ కలర్ చూసినా అది స్పెషల్గా అనిపిస్తుంది. ఇందులో పళ్ళు వచ్చేసి మనకు ఇలా లైట్ వెయిట్ ఇలా, బ్లౌజ్ వచ్చేసి ఫ్లోరల్ బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ కూడా మనకి two thousand nine hundred and seventy five రూపీస్లోనే ఉంది. One plus one offer. Late చేయకుండా ఈ ఆఫర్ని అసలు మిస్ అవ్వకండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి చక్కగా ఐస్ బ్లూ కలర్లో ఉందండి శారీ. మిడిల్ కలర్ బార్డర్ మాత్రం రోజ్ ఫ్లవర్స్ తోటి అద్దరిపోయింది బార్డర్, సూపర్గా ఉందన్నమాట. ఇలా ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది. సిల్క్ కోటా అయితే అఫీషియల్ లుక్ అండి. కోటా శారీస్ ఏంటంటే సీజన్ ఉండదు ఇది సిల్క్ కోటా శారీకి. ఎనీ సీజన్లో మనకు చాలా అందంగా లైట్ వెయిట్గా హుందాతనంగా చాలా బాగుంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. మెయిన్ ఇవి ఏంటంటే ఎంప్లాయీస్ లేడీస్ జాబ్ చేస్తుంటారు కదా, వాళ్ళకి కానీ బయటకి ఎక్కువ వెళ్తున్న వాళ్ళకు అలాంటి వాళ్ళకు ఈ శారీస్ కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఏంటంటే లైట్ వెయిట్గా ఉండడమే కాదు, మనకి క్యారీ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి ఈ శారీస్ని డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా మనకు ఇది పీచ్ కలర్లో ఉందండి. ఇది అసలు చెప్తున్నా కదా, ఒక్కొక్కసారి ఒక్కొక్క స్పెషల్ లుక్లో ఉంది అసలు ఈ సారీ. ఏ చీర చూస్తే ఆ సారీ కలర్ అందంగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరికి ఈ సారీస్ మాత్రం డెఫినెట్గా లేటెస్ట్ డిజైనర్ సారీ. బార్డర్ మాత్రం అద్దరిపోయిందండి అసలు. స్పెషల్ ఇందులో ఫ్యాబ్రిక్ ప్లస్ బార్డర్ చాలా క్లాసీగా ఉన్నాయి రెండు కూడా. డెఫినెట్గా ట్రై చేయండి ఇలాంటి సారీస్. ఇలా మనకి ఫ్లోరల్ డిజైన్ బ్లౌజ్ ఇలా కుట్టించుకుంటే ఎలా ఉంటుందో జస్ట్ మీకు చూపిస్తున్నాను, చాలా బాగుంటుంది. ఇలాంటి డిజైనర్ బ్లౌజ్ కుట్టించుకోవడం వల్ల శారీ అనేది స్పెషల్ లుక్ తోటి ఉంటుంది. ఇలా డెఫినెట్గా ట్రై చేయండి, సూపర్గా ఉంది కలెక్షన్. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా లైట్ మనకి లావెండర్ షేడ్లో ఉంది శారీ కలర్. సేమ్ బార్డర్ మాత్రం మనకి ఫ్లవర్ డిజైన్ తోటే ఉంది. Super one more designer sari అని చెప్పాలి. ఇది బ్యూటిఫుల్ కలర్ అని చెప్పాలి. ఎంత బాగుందంటే లైట్ వెయిట్గా సూపర్గా ఉంది అసలు. ఇదండి పళ్ళు. దీని బ్లౌజ్ కూడా మనకు సేమ్ ఇలాగా ఫ్లోరల్ బ్లౌజే ఇలా చాలా బాగుంది. ఈ సారీ ప్రైస్ కూడా మనకి two thousand nine hundred and seventy five రూపీస్లోనే ఉంది. డెఫినెట్గా మీ అందరికీ నచ్చే శారీస్ అనమాట. నాకైతే సూపర్గా నచ్చాయి. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇదే ప్యాటర్న్లోనే ఈ సిల్క్ కోటాలోనే ఇంకొక ప్యాటర్న్ డిజైనర్ బార్డర్ ఉంది. ఇలా కట్ వర్క్ వద్దనుకునే వాళ్ళకి నార్మల్ బార్డర్ కూడా ఉంది కాబట్టి అది కూడా చూద్దాము. ఈ వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. చెప్పాను కదా ఇంకొక డిఫరెంట్ బార్డర్తో చూపిస్తానని. ఇది ఏంటంటే మరీ ఎక్కువ డీప్ కాకుండా మీడియం కట్ ఇచ్చాడనమాట సింపుల్గా. ఇది వచ్చేసి మనకి peacock designer Kalamkari designer border తోటి మనకి డిజైన్ చేసింది బార్డర్. మిడిల్ అంతా చక్కగా మనకి ప్లెయిన్. ఇది ఈ కలర్ వచ్చేసి మనకు చక్కగా ఒక డిఫరెంట్ బ్లూ షేడ్ లో ఉంది. ఇది టీ బ్లూ అంటాము. ఇప్పుడు కొత్తగా రకరకాల పేస్టల్స్ వచ్చాయి కాబట్టి అలాంటి డిఫరెంట్ కలర్ లో రెండు వైపులా సేమ్ బార్డర్ ఉంది. ఇందులో పళ్ళు వచ్చేసి మనకు ఇలా ఎడ్జ్లో కూడా బార్డర్ ఇచ్చాడు. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ డిజైన్లోనే మనకు కలంకారీ స్టైల్లో ఇలాగా డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడు. బ్లౌజ్ అయితే సూపర్ ఉందండి. ఒక్కొక్కటి ఒక డిఫరెంట్ అనమాట. ఇంతకుముందు మనం ఫ్లోరల్ చూసాము, కొంతమందికి నచ్చుతుంది. ఇది కొంచెం అంత కలంకారీ స్టైల్ నచ్చింది అనుకోండి, ఇలాగా మీకు నచ్చిన శారీని బుక్ చేయండి. ప్రైస్ సేమ్ ఒకటే ప్రైస్లో ఉంటుంది. ఈ శారీ ప్రైస్ కూడా మనకి two thousand nine hundred and seventy five రూపీస్లోనే ఉంది. వన్ ప్లస్ వన్ ఆఫర్ కూడా ఉంది. అస్సలు మిస్ అవ్వకండి. లేట్ చేయకుండా స్క్రీన్ షాట్ చేసి శారీని బుక్ చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఒక డిఫరెంట్ కాపర్ కలర్ అని చెప్పాలి. ఇది ఈ బ్లూ షేడ్ అయితే బార్డర్ కాంట్రాస్ట్లో అద్దరిపోయింది, సూపర్గా ఉంది. లేటెస్ట్ అనమాట. ఎంత బాగుంది చూసారా. ఇలా ఇందులో పళ్ళు వచ్చేసి ఇలా సింపుల్ పళ్ళు ఇలాగా. అదేవిధంగా మనకి బార్డర్ కలర్లోనే కలంకారీ డిజైన్లో చక్కగా బ్లౌజ్ ఉంది. అసలు కలర్ మాత్రం చాలా కొత్తగా ఉంది, అసలు మిస్ అవ్వకండి ఇలాంటి శారీని. ప్యూర్ క్వాలిటీ సిల్క్ కోట కూడా మీరు అసలు నలగట్లేదు, చూస్తున్నారా, ముడత కూడా అవ్వదు, చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ గ్రీన్ వచ్చేసి చాలా చక్కగా ఉంది. ఇది ఎమరాల్డ్ గ్రీన్ అంటాం కదా, అలాంటి గ్రీన్ బ్లూ కాంబినేషన్తో అద్దరిపోయింది. ఇది కూడా సూపర్గా ఉందండి. అసలు శారీ కలెక్షనే సూపర్గా ఉంది. మీరు అసలు డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, చాలా బాగుంటాయి. దూరంగా ఉన్నాము రాలేము అనుకునే వాళ్ళు హ్యాపీగా ఇలా కూర్చొని ఇంత నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఒకటికి రెండు సార్లు మీరు వీడియో చూసి చక్కగా నచ్చిన కలర్ని బుక్ చేసుకోండి. చాలా చాలా బాగుంది. ఈ శారీ ప్రైస్ కూడా మనకు two thousand nine hundred and seventy five రూపీస్లో ఉంది. వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది. ఇలాంటి beautiful silk Kota sari with designer border శారీస్ని అసలు మిస్ అవ్వకండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా ఒక డిఫరెంట్ గ్రే షేడ్ అండి. ఇది గ్రే శారీకి చక్కగా బ్లూ కాంబినేషన్లో బార్డర్ అద్దరిపోయింది కదా కాంబినేషన్, చాలా బాగుంది అసలు. ఈ శారీ మెయిన్ ఏంటంటే బరువు లేదండి, ఎంత లైట్ వెయిట్గా అంటే అంత లైట్ వెయిట్గా ఉన్నాయి శారీ. ఎనీ సీజన్ కోటా శారీ అనేది మీకు తెలుసు, చాలా బాగుంటాయి. అందులోనూ సిల్క్ కోటా శారీ అద్దరిపోయినాయి అసలు. ఇదంటే బ్లౌజ్. ఇందులో మనకి వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది. చక్కగా ఇద్దరు ఫ్రెండ్స్ ఎవరైనా చూస్తున్నట్లయితే డెఫినెట్గా ఒకరు తీసుకున్నారంటే ఒకరు గిఫ్ట్ చేయొచ్చు, అలా తీసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే మన సంక్రాంతి స్పెషల్ ఆఫర్ని కూడా మిస్ అవ్వకండి. నెక్స్ట్ వచ్చేసి కనకాంబరం కలర్ అండి. ఇది మిడిల్ కలర్ అంతా మనకి కనకాంబరం కలర్ ఉంది. బార్డర్ వచ్చేసి వీటన్నిటిలోనూ మీరు సిమిలర్గా అబ్జర్వ్ చేసింది ఏంటంటే బార్డర్ మాత్రం బ్లూ షేడ్లోనే ఉంది. అన్నిటికీ మ్యాచ్ అయింది యాక్చువల్గా ఈ బ్లూ అనేది, లైట్ బ్లూ కనకాంబరం కలర్కి peach colour, dark peach and blue కాంబినేషన్లో శారీ అయితే బ్యూటిఫుల్గా ఉంది, లైట్ వెయిట్గా ఉంది, డిజైనర్ లాగా ఉంది. కొత్త శారీ, లేటెస్ట్ కలెక్షన్, డెఫినెట్గా ట్రై చేయండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా. నెక్స్ట్ కలర్ కూడా చూద్దాము. ఈ శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ చేయండి, కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ ద్వారా శారీని బుక్ చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా ఇది ఒక డిఫరెంట్ కలర్ అండి, డార్క్ వైన్ కలర్. ఇది dark wine colour with blue combination లో మస్తు ఉంది అసలు శారీ, సూపర్ గా ఉంది. డెఫినెట్ గా ట్రై చేయండి. బ్లూ అయితే అసలు ప్రతి శారీకి ఈ బ్లూ ఏంటో కానీ ప్రతి దానికి మ్యాచ్ అయింది, కొత్త కాంబినేషన్. బ్లౌజ్ మనకి బ్లూ షేడ్ లో రావడం అనేది స్పెషల్ అన్నమాట. అది కూడా కట్ బార్డర్ తోటి కొత్త కలెక్షన్ కదా. ఇలాగా చాలా బ్యూటిఫుల్ గా లైట్ వెయిట్ గా మీరు ఎవరైనా ట్రై చేయొచ్చు, అంటే అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా ఈ సారీస్ ట్రై చేయొచ్చు, చాలా బాగుంటాయి.
డెఫినెట్గా ఈ కలెక్షన్ ట్రై చేయండి. సంక్రాంతి స్పెషల్ కలంకారీ డిజైన్ అయితే అద్దరిపోయింది. Silk Kota sari with cut border శారీస్ని టూ వెరైటీస్ని చూపించాను ఈ వీడియోలో. మీకు నచ్చిన వెరైటీ కలెక్షన్ని, అంటే ఫస్ట్ చూపించిన ఈ ఫ్లోరల్ డిజైన్ కానీ కలంకారీ డిజైన్, మీకు నచ్చిన శారీని మీరు బుక్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే మంచి ఆఫర్ కూడా చెప్పాను కదా, డెఫినెట్గా మీరు ఆ ఆఫర్ని అడిగి తీసుకోండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే డెఫినెట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇలాంటి వెరైటీస్ కోసం వెరైటీస్ శారీస్ మీకు డెఫినెట్గా అందిస్తాను వచ్చే వీడియోస్లో. డెఫినెట్గా మన ఛానల్ని మాత్రం మీరు సబ్స్క్రైబ్ అవ్వాలి, ఎందుకంటే మన ఛానల్ కాస్త బ్లాక్ అయిపోయింది కదా, కొత్తగా ఛానల్ లాంచ్ చేసాం కాబట్టి మీరు అందరూ ఆ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you for watching.